ప్రకాశం జిల్లా కలెక్టర్ వాటర్ షెడ్ పనులు పరిశీలన. ఎస్ దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మనం చూద్దాం. భూగర్భ జలాలు పెంపొందించే పనులు చేపట్టాలని కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. మండలంలోని కొనిజేడు గ్రామంలో కలెక్టర్ పర్యటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ డ్వామా ఆధ్వర్యంలో వాటర్ రైడ్ పథకంలో కింద గ్రామంలో చేపట్టిన పనులను పరిశీలించారు. ఎంత విస్తీర్ణంలో పనులు చేపట్టారు, ఎంత ఖర్చు చేశారు, ఈ పనుల ద్వారా కలిగే ప్రయోజనాలు తదితర వివరాలు అడిగి తెలుసుకున్నారు. గ్రామంలోని చెరువును కూడా పరిశీలించి ప్లాంటేషన్లో భాగంగా మొక్కలు నాటారు. నాగార్జున సాగర్ కాలువ ద్వారా ఈ చెరువుకు నీటి కేటాయింపులు జరిగేలా చూడాలని స్థానికులు కోరగా ఈ విషయమై ఆర్జీ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని వారికి భరోసా ఇచ్చారు. అనంతరం గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఏర్పాటు చేసిన సోలార్ విద్యుత్ ప్లాంట్ పనితీరును పరిశీలించారు.
వాటర్ ఇటు నుంచి బయటకు వెళ్ళిపోతుంది.
So total ten thousand.
Total వీరు డ్రోన్ నుంచి తీసున్నాము. ఇదే ఇది ఇది వీర్ మేడం.
ఇది ఇది మీకు
ఇది ఎక్సెస్ ఏదైనా ఇక్కడ నిండిపోయిన తర్వాత ఎక్సెస్ వాటర్ ఇటు బయటకు వెళ్తుంది మేడం. మనం ఇది ఇది ప్రొవైడ్ చేయకపోతే కనుక మనకి బ్లీచ్ అయిపోతుంది మేడం.
మనం దానిపైన నుంచి
అందువల్ల లేదు మేడం, హైట్
అది కూడా క్యాచ్ అది కూడా బండ్ ఉంది మేడం.
అది
హైట్ నుంచి లోపు వచ్చే వరకు మనం ఎంత అయితే కొండల మీద
మనం ఇక్కడ ఏంటంటే మనకి వాటర్ రైన్ పడినప్పుడు ఎక్కడ వాటర్ అక్కడ వెళ్ళిపోవడం, గ్రౌండ్ వాటర్ ప్రతి స్లోగా
ఇరవై ట్వంటీ వన్ ట్వంటీ టూ
అటు అటు వెళ్ళండి ట్వంటీ త్రీలో
మట్టి మట్టి
వాటర్
బాబు బాబు పక్కన ఆ బాటిల్ తీ బాబు, మీరు బాటిల్ తీయండి.
మీరు హై క్వాలిటీ ఫోటోస్ మీరు పెడతాను. మేడం గారు ఇస్తే వాయిస్ తీసుకున్నాను లాస్ట్.
కలెక్టర్ గారు పోయిన కలెక్టర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకునే ఇల్లు. మైన్స్ ఏపీఎండిసిలో ఉంటే ఏపీఎండిసి తరపు నుంచి పర్మిషన్ లేదు. ఇదంతా పోయిన మినిస్టర్ గారు బాలినేని వాసు అని చెప్పేసి అతను ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఇదంతా సదరం చేస్తే ఈ కట్ట ఒకటి పోసి ఈ కట్ట ఒకటి పోసి బిల్లులు చేసుకున్నారు మేడం గారు. ఇరవై ఐదేళ్ళ పట్ట ఈ రాళ్ళు మొత్తం ఈ పట్టాల కోసం వేసారు మేడం గారు. చూడండి.
Two thousand two hundred cubic metres water storage అయితే మాత్రం four thousand five hundred cubic meter water store అవుతుంది.
మళ్ళీ అది మేడం వాటర్ అబ్జర్వేషన్ ట్రెంచెస్
దాని కింద మళ్ళీ అది ఉంటుంది మేడం.
అక్కడ కూడా
స్టీల్ ఫ్లో అవుతుంది. దానికి మా ఇక్కడ మనం ఇక్కడ ఉన్నాం మేడం. ఇందాక మనం ఇక్కడ అమృతసర్ చూడటం జరిగింది మేడం. ఈ వ్యాట్ చూసి ఇక్కడికి వచ్చాము మేడం. ఇక్కడ ఇక్కడ ఉన్నాం, అవి చూసి ఇక్కడ ఉన్నది. దీనిపైన ఒక కాంపౌండ్ డగౌట్ పాయింట్ చేయడం జరిగింది. అక్కడ వాటర్ అంతా కూడా మనం ఎలక్ట్రిక్ స్లో బ్యాటరీ సప్లై చేసాము. వాటర్ అంతా కూడా వాటర్ కోరుకుంటున్నాము.
వాష్
ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే ఇక్కడ ఉన్న మైనింగ్ చేసినా కానీ వాటర్ అనేది సర్క్యులేషన్ అవుతుంది కాబట్టి దీనివల్ల ఉపయోగం. ఆ రోజు కూడా రైతులందరూ వచ్చి అడిగారు మేడం, ఇక్కడ మాకు ఇది కావాలని పెట్టాలంటే అప్పుడు పర్కులేషన్ ట్యాంక్ అప్పుడు కలెక్టర్ గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
ఏం కావాలి?
కలెక్టర్ గారు ఏదైతే గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్ చేయాలి అనుకుంటున్నారో అది చేయండి ఇక్కడ మీరు అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశానుసారం మేము ఎస్టిమేషన్స్ జనరేట్ చేసి మనం ఇక్కడ చేయడం జరిగింది, పెట్టడం జరిగింది. దానికి జేసీ గారు, జాయింట్ కమిషనర్ గారు మన విలేజ్ రావడం జరిగింది. అప్పుడు మినిస్టర్ గారు మేడం, అప్పుడు మినిస్టర్ వాళ్ళు కవర్ అవుతుంది. ఇది స్టార్టింగ్ మనకి ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ ఫస్ట్ yes madam.
అది అక్కడ నిండిన తర్వాత దీంట్లోకి వచ్చేస్తుంది మేడం వాటర్ అక్కడ మధ్యలో.
అక్కడ కూడా ట్యాంక్ ఉందా?
ఎస్ రాజేష్, కొంచెం ముందు తీసుకెళ్ళి ఇక్కడ పోయి మేడం గారు.
ఎంత
ఎస్ మేడం, డౌన్లో.
Percolation tank next వచ్చేది ఒక ఫామ్ పని చేస్తున్నాము, డగౌట్ పాయింట్ డగౌట్ పాయింట్ చేస్తున్నాము.
అంటే దీనికి దీనికి difference percolation tank
And government land, forest land ఉండేది డగ్అవుట్ పాండ్ అంటారు మేడం.
సో ఇక్కడ మీరు ఇప్పుడు చూపిస్తున్నది
ఇది ఇది పర్కులేషన్ ట్యాంక్ మేడం.
అది ఏంటి డిఫరెన్స్
ఇది ఏంటంటే మేడం, ఇది
చిన్న చిన్న నీటి కుంటలు మేడం.
వాటర్ స్టాప్ స్టాపేజ్
అంటే
పర్కులేషన్
చేయటం
దానికి ఓకే, ఫామ్ పాయింట్ ఓకే.
పైన
బాగా కింద అమృతాలు చేసినప్పుడు సిమెంట్ కాంక్రీట్ స్ట్రక్చర్ చేస్తున్నాం. అక్కడ వెలాసిటీ కూడా తక్కువ ఉంటుంది, ప్రెజర్ కూడా తక్కువ ఉంటుంది. దీనికి ఈ కెపాసిటీ సరిపోదు మేడం. దానికోసం దీన్ని బేవాష్ అంటాము, బేవాష్. దీనివల్ల కనుక ఈ సాయిల్ స్లోగా ఎరోడ్ అయిపోతుంది. మళ్ళీ ఒక శాండ్ దాన్ని
పర్కులేషన్ ట్యాంక్
small pond farmer individual they will plan in farmer having five acres, ten acres. So individually they will take care in their farming. You don't have any other.
స్టోన్స్తో చేస్తారు.
అంటే ఇక్కడ మీరు అది.